ఎంతో నడిచే దేవుడు అంటే ఎవరు అంటే మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. వారి స్మృతి చిహ్నంగా ఈరోజు విగ్రహావిష్కరణ జరుపుకోవడం, అందుకు వారి తనయులు రామకృష్ణ గారు విచ్చేయడం చాలా ఆనందదాయకంగా ఉంది. ఈరోజు పాల్గొనడం కూడా నా అదృష్టమే. చిన్నప్పటి నుంచి వారి సినిమాలు చూస్తూ పెరిగాను. అలాగే వారు రాజకీయ రంగ ప్రవేశం చేసి తొమ్మిది నెలల కాలంలోనే ఒక పార్టీని దిగ్విజయంగా విజయ బాటలో నడిపించి ఎంతమందో సామాన్యులని నిలబెట్టి ఎమ్మెల్యేలుగా గెలిపించి ఒక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఒక తెలుగు రాష్ట్రం రాష్ట్రాల్లో ప్రభంజనం సృష్టించిన చరిత్ర మన నందమూరి తారక రామారావు గారిది.
సీతారామ ప్రసాద్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరు.
వారు తీసుకున్న సాహసోపేతమైన నిర్ణయాలు కానీ, అందులో ఒకటి నాకు ముఖ్యంగా గుర్తుండిపోయింది ఏంటంటే ఆడపిల్లలకు కూడా ఆస్తిలో సమాన హక్కు ఇవ్వాలి అనేది. అదొకటి నేను అప్పుడు చాలా చిన్నపిల్లలు స్కూల్లో చదువుతా ఉన్నాను. అప్పుడు అందరూ కూడా చర్చించుకున్నారు, ఎంతో ఆడపడుచులందరూ కూడా ఎంతో ఆనందించారనమాట. అదొకటి బాగా గుర్తుంది. అట్లే పేదవాళ్ళకి రెండు రూపాయలకి కిలో బియ్యం పథకం కానీ ఇలా ఎన్నో పథకాలు చేపట్టి మరి ముక్కు సూటిగా, నిజాయితీగా, నిబద్ధతతోటి పేద ప్రజలకి ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేసుకుంటూ వచ్చిన మహనీయులు. అలాగే ఎన్ని వెన్నుపోట్లు ఎదురైనా, ఎంత కుట్రలు చేసినా కూడా ధీరోదాత్తంగా ఎదురు నిలిచి మళ్ళీ ప్రజా క్షేత్రంలోకి వచ్చి ప్రజల మధ్యలో తిరిగి మరి మళ్ళీ ముఖ్యమంత్రి అయిన చరిత్ర కూడా మన ఎన్టీ రామారావు గారిది. అంతటి మహానుభావుడిని ఈరోజు స్మరించుకుంటూ మరి ఈ ప్రోగ్రాం కండక్ట్ చేసినందుకు మన తెలుగుదేశం పార్టీ నాయకులకు, అభిమానులకు, కార్యకర్తలకు, ముఖ్యంగా వారి తనయులైన రామకృష్ణ గారికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి నాకు చాలా ప్రోగ్రామ్స్ ఉండడం వల్ల ఎక్కువ సమయం మీ మధ్య గడపలేకపోతున్నాను కనుక క్షమించండి. అలాగే నా గెలుపులో కానీ, పదవిలో ఉండడంలో కానీ, ప్రభుత్వం పదవిలో ఉండడంలో కానీ ముఖ్య పాత్ర మా తెలుగుదేశం అభిమానులది, కార్యకర్తలది. మీరందరూ మనస్ఫూర్తిగా మాకు సపోర్ట్ చేసి ఈరోజు మాకు ఈ అవకాశం ఇచ్చారు. అందుకని మిమ్మల్ని ఎప్పటికీ కూడా మర్చిపోము. ఇదే విధంగా మీ ఆదరాభిమానాలు ఇక ముందు కూడా ఉండాలని మేము కూడా ఎల్లవేళలా మీకు ఖచ్చితంగా అండదండలుగా ఉంటాము, మాకు సప్ మీకు సపోర్టుగానే ఉంటామని మాట ఇస్తూ మరి ఒక్కసారి ఈ ప్రోగ్రాంకి నన్ను ఆహ్వానించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై ఎన్టీఆర్ గారు, జై ఎన్టీఆర్ గారు.
జై ఎన్టీఆర్, జై ఎన్టీఆర్.
Thank you అండి, thank you very much.
Thank you madam.